Hello అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. నేను ఈరోజు అయితే పొట్లకాయ కర్రీ చేస్తున్నాను. ఇవి కొరియాలో దొరికిన పొట్లకాయలండి. మాకు కూరగాయలు దొరకడమే మాకు సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి. అవి కూడా కొన్ని రకాలు మాత్రమే దొరుకుతాయి, మూడు నాలుగు రకాలు. ఇంక ఇవి ఉన్నాయి అందులో, ఇంకా తీసుకున్నాము. నేనైతే పొట్లకాయ తినడం కానీ చేయడం కానీ ఇదే ఫస్ట్ టైం అండి. అది కొరియాలోనే ప్రాక్టీస్ చేస్తున్నాను తినడం కానీ చేయడం కానీ. మా సైడ్ అయితే మేము పొట్లకాయ ఎప్పుడు చేయలేదు, తినలేదు కూడా, మాకు తెలియదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తినలేదు, అత్త వాళ్ళ ఇంటి దగ్గర తినలేదు. ఇంకా నేను ఇది శుభ్రంగా కడుక్కునేసి పైన ఫీల్ చేయాలని చెప్పి ఫీల్ చేశాను. నేను కూడా యూట్యూబ్లో చూసే చేశాను ఈ కర్రీ అయితే, నాకు తెలియదు కాబట్టి. ఇంకా పైన తీసేసి ఫీల్ చేసేసి లోపల గింజలు అయితే ఎక్కువ ముదరలేదు, అయినా కానీ ఇంకా తీసేయాలనేసి నేను తీసేసి సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ చాలామంది చాలా రకాలుగా చేస్తున్నారు. కొంతమంది పాలు వేసి శనగపిండి వేసి చేస్తున్నారు. నేనేదో ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి సింపుల్గా అయిపోయేలాగా చేస్తున్నాను. ఇంకొక మిక్సీ జార్లో అయితే ఆనియన్స్ వేసి అల్లం వెల్లుల్లి వేసేసి రెండు టేబుల్ స్పూన్ల కారము, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్టు, చిటికెడ పసుపు, సన్నగా కట్ చేసుకున్న టమోటా. టమోటా బాగా పండింది అయితే బాగుంటుంది. ఇంకా నేనైతే ఒక టమోటా వేసాను. ఇవంతా బాగా మిక్సీ పట్టించేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పొట్లకాయ కూడా నేను ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి అది కూడా పక్కన పెట్టుకునేసాను. ఇంకా పెనం పెట్టి దాంట్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసేసి కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసాను. అవి కూడా బాగా ఫ్రై చేయనివ్వాలి. మీకు కొత్తిమీర కూడా వేయచ్చు. మా కొరియాలో కొత్తిమీర కొనడం కంటే చికెనే కొనడం మేలు. అయినా కొందామన్నా కానీ కొత్తిమీర దొరకడం లేదు మెయిన్ ఇప్పుడు సమ్మర్లో మాకు. అందుకే కొత్తిమీర పుదీనా ఏమై మాకైతే ఇప్పుడు దొరకడం లేదు. ఇంకా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని అయితే అందులో వేసేసి అది బాగా పచ్చివాసన పోయి అంతా నూనె అంతా బాగా పైకి తేలుతున్నంత వరకు ఫ్రై చేసేసి ఈ పొట్లకాయలు అందులో వేసేయాలి. ఈ పొట్లకాయలు వేసి ఫ్రై చేస్తూ పొట్లకాయలకి బాగా కొంచెం మసాలా పట్టేలాగా అప్పుడప్పుడు ఫ్రై చేస్తూ కలబెట్టుకుంటూ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే యాగనివ్వాలి. మీరు ఈ పొట్లకాయ కర్రీ ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇలానే చేస్తారా, ఇంతేనా పొట్లకాయ కర్రీ చేయడం కాదా అనేది కూడా చెప్పండి. నాకైతే తెలీదు, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి అయితే నేనైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. టేస్ట్ అయితే ఎలా ఉందనేది లాస్ట్లో చెప్తాను. ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అయితే వేస్తున్నాను. నేను ఇది ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకున్నాను, బాగా నానిపోయాయి. ఇది కూడా వేసేసి మూత పెట్టి రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూత పెట్టి తీసి కలబెట్టుకుంటూ ఫ్రై చేసిన తర్వాత కొంచెం అంటే కొంచెమే వాటర్ వేయాలి. మనకు కూర చిక్కగా కావాలా పలుసుగా కావాలనేది ఇది నాకు తెలిసి చిక్కగా అయితేనే బాగుంటుంది అనుకుంటున్నాను, గ్రేవీ లాగా. అందుకనేసి నేను కొంచెమే వేసాను వాటరు. కొంచెం వేసి ఇంకా మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలబెట్టుకుంటూ అయితే బాగా ఉడకనిచ్చాను. ఇది ఒక పది నిమిషాలు అట్లా సిమ్లోనే పెట్టి ఉడికితే కనుక కర్రీ అయితే పొట్లకాయ శనగబ్యాళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీనిపైన ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే అంతే అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం చేశాను, ఫెయిల్ అవ్వలేదు, కానీ పాస్ అయ్యింది. చాలా బాగుంది. తినడం కూడా ఫస్ట్ టైమే తింటున్నాము. మా ఇంట్లో వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో అనుకున్నాను, కానీ వాళ్ళకి కూడా బాగా నచ్చింది, బాగా తిన్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you for watching. Bye bye.